హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈరోజు తెలంగాణ పచ్చి పులుసు చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మా అమ్మ వాళ్ళు వేరే రకంగా చేసేవాళ్ళు. ఇప్పుడు మనం సిటీలో ఉండటం వల్ల మనకు అలాంటి సౌకర్యాలు ఉండవు కదా, పల్లెటూరులో ఉన్న సౌకర్యాలు. అందుకోసం మనం సిటీలో మనకున్న సౌకర్యాలను బట్టి మనం చేసుకుంటున్నాం. ఇప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మా అమ్మ వాళ్ళు పచ్చిమిర్చి నిప్పుల పైన కాల్చేవాళ్ళండి. నిప్పుల పైన కాల్చి పచ్చిమిర్చి, ఉప్పు, ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తారు కదా, ఆ ఉల్లిపాయలు అన్నీ కలిపి పిసికేవాళ్ళు. పిసికి చింతపులుసులో కలిపేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం అలాంటి సౌకర్యాలు మన నిప్పుల మీద కాల్చేది ఉండదు కాబట్టి నేను కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే నూనెలో వేయిస్తాను. అదే నూనెలో తర్వాత వెల్లుల్లిపాయలు వేసి, లేకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసి అలాగ పోపు పెట్టుకున్నాం. ఇంతకుముందు లాగా మనం పులుపులు తింటే అవి పడతలేవు కాబట్టి ఇప్పుడు ఏదో ఒక పౌడర్ అయితే కంపల్సరీ కలుపుతాను నేనైతే. ఉత్త చింతపులుసు అయితే చెయ్యను, ఎందుకంటే ఇంతకుముందులాగా మనం పులుపు తినలేకపోతున్నాము కాబట్టి వేరే వేరే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా. అందుకోసం పులుపు తింటే అలా ఉంది ఇలా ఉంది, అరగటం లేదని, గ్యాస్ ట్రబుల్ అని అలా ఇలా అంటున్నారు. చాలామంది అయితే చింతపండు పులుసు అయితే మానేస్తున్నారు కూడా. కానీ నేనైతే సమ్మర్ వస్తే మాత్రం బాగానే చేస్తానండి. ఈ సమ్మర్లో ఎప్పుడైనా కానీ మేమైతే మామిడికాయ పప్పు, గంగవాయల కూర మామిడికాయ పప్పు, పాలకూర మామిడికాయ పప్పు, పచ్చి పులుసు. ఇంకా మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే మా అమ్మ పచ్చి పులుసు చేసి ముద్దపప్పు చేసేవాళ్ళు. చాలా బాగా, ఎందుకంటే ఈ ఎండాకాలం మామూలుగా తినబుద్ధి కాదు కదా, అందుకోసం జర పుల్లగా ఉంటే తినబుద్ధి అవుతుందని అలాగ చేసేవాళ్ళు. అయితే నేనైతే ఇలాగ చేస్తాను చూడండి. కొంచెం అంత నువ్వుల పొడి కానీ పల్లీల పొడి కానీ వేస్తాను. ఈ పులుపుకు తగినట్టు కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుంది. దానికి తగినట్టు టేస్ట్గా ఉండటానికి కొంచెం సాల్ట్ కూడా దానికి తగినట్టు వేసుకోవాలండి. జీలకర్ర మెంతుల పొడి కూడా వేస్తాను నేనైతే. పులుపు వేస్ట్ చేసే వాటికి ఎప్పుడైనా కానీ కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేస్తే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి.